ఇది కూడా పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నది. పవన్ కళ్యాణ్ గారి సినిమా మీద ఆయన మీద కుట్ర జరుగుతున్నదా?
సరే, నాకు ఒక విషయం అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి ఉండగా పరిశ్రమను చెడ్డ చేసుకున్నాడు, అసలు పరిశ్రమ ఆయన వైపు చూసే అవకాశం లేదు. చంద్రబాబు నాయుడు ఉండగా పరిశ్రమను ఎంత గొప్పగా చూసుకున్నాడు, ఇది కదా ఇప్పటి వరకు నడిచింది. ఇప్పుడు హఠాత్తుగా జగన్మోహన్ రెడ్డి తరఫునో లేదా వైసీపీ తరఫునో పరిశ్రమ అంతా ఏకమై, అది కూడా టాప్ స్టార్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, ఆయన ఉప ముఖ్యమంత్రి కూడా, ఇలాంటి హోదాలో ఇదివరకు ఏ నటుడు లేడు, ఏ హీరో లేడు. అంత పవర్ఫుల్ హీరో మీద కుట్ర చేయడానికి పరిశ్రమ, సింగిల్ థియేటర్ యజమానులు పాపం బలహీనులు వాళ్ళు, సినిమాలు లేక ఆదాయం రాక అనేక చోట్ల కళ్యాణ మండపాలుగా గోడౌన్లుగా మార్పించుకుంటున్నా మార్చుకుంటున్నా ఈ సింగిల్ థియేటర్ యజమానులు అంత కుట్ర ఎక్కడ చేస్తారు సార్? నిజంగా చెప్పాలంటే రాజకీయాలు వంద మాట్లాడుకోవచ్చు, సినిమాల గురించి కూడా మనం మాట్లాడుకోవచ్చు, కానీ ఈ ఆరోపణ ఉంది చూడండి, ఆ సినిమా రాకముందే కుట్ర అని చెప్పి ఇదే దుర్గేష్ గారు దుర్గేష్ గారు ఒక ప్రకటన చేశారు. ఏమని అంటే, పవన్ కళ్యాణ్ గారి వీరమల్లు సినిమా జూన్ పద్నాలుగున వీడు విడుదల కాబోతున్న సమయంలో సింగిల్ థియేటర్లను ఈ వివాదం పేరుతో మూసివేయడానికి కొంతమంది నలుగురు వ్యక్తులు ఒత్తిడి చేస్తున్నారని నాకు సమాచారం వచ్చింది.
హ్మ్.
దీని మీద విచారణ జరపవలసిందిగా నేను హోంశాఖ కార్యదర్శిని కోరానని ఆయన ఒక ప్రకటన చేశారు. ఇందులో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, ఒక సినిమా అనేది ప్రైవేటు ప్రైవేట్ నిర్మాతలు తీసిన సినిమా ప్రైవేట్ థియేటర్ల యజమానులు ఆపుతామంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, కానీ మంత్రి గారు ముందస్తుగా ఇంత ఉత్సాహం చూపించాల్సిన అవసరం ఏమొచ్చిందనే ప్రశ్న ఒకటి వచ్చింది. దీని మీద మాట్లాడుతున్న ఈ లోపల దామోదర్ ప్రసాద్ అని ఆయన ఆ ఇండస్ట్రీ తరఫున ఏం మా ముందుకు అది రాలేదు, వచ్చినా ఒక సినిమా మీద వ్యతిరేకత అని మేమేమి ఎవరు చెప్పడానికి లేదు.
హ్మ్.
ఈ సమస్య ఎప్పటి నుంచో మీకు నాకు కూడా తెలుసు.
అవును.
ఆ నలుగురు థియేటర్లను గుప్పిట్లో పెట్టుకున్నారని, ఆ తర్వాత లీజు ప్రతిదానికి కూడా యాక్టర్లకేమో చాలా వస్తున్నా కెఎస్ రామారావు గారు చక్కగా చెప్పాడు. చిరంజీవికి మెగా అని బిరుదు ఇచ్చినటువంటి ఆ మెగా సినిమాలు తీసినటువంటి కెఎస్ రామారావు ఏమని, హీరోలకు హీరోలు ఎంచుకున్న దర్శకులకు భారీ మొత్తాలు వస్తున్నాయి వందల కోట్లలో, పరిశ్రమ ముఖ్యంగా చిన్న థియేటర్లు మటుకు చితికిపోతున్నాయి, దీనికి ఏదైనా చెయ్యాలి, ఇది ఇది అందరిలో ఉంది. దాని మీద వాళ్ళు ఎప్పుడైనా ఏం చేస్తారండి, ఉద్యోగులు సమ్మె ఎప్పుడు చేస్తారు, కరెంటు వాళ్ళు సమ్మె ఎప్పుడు చేస్తారు, పరీక్షలు వస్తున్నప్పుడో ఎన్నికలు వస్తున్నప్పుడో పండుగలు వస్తున్నప్పుడో చేస్తారు.
అవును.
చేస్తే దాని మీద కొంచెం మామూలుగా వినని వాళ్ళు వింటారు అని. సో వాళ్ళు ఏదో చేస్తే వాళ్ళ కుట్ర ఏముంటుంది, వాళ్ళ వాళ్ళ మీద కుట్ర అనే ఆరోపణ పెట్టి దర్యాప్తు చేయాలంటే అంతకంటే ఒక అడుగు ముందుకేశారు వీరమల్లు, హరిహర వీరమల్లు. సాక్షాత్తు వీరమల్లు తరఫున దుర్గేష్ మాట్లాడితే అంతకుముందు సాక్షాత్తు హరిహర వీరమల్లు గారే వారి పేషి అంటే ఉప ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి పేషి నుంచి ప్రకటన వెలువడింది, పరిశ్రమ వాళ్ళతో ఇంకా వ్యక్తిగతంగా మాట్లాడేది లేదు, వాళ్ళకు థ్యాంక్లెస్ పీపుల్ అంటే కృతజ్ఞత రహితులు, అని నేను ఎంతో చొరవ తీసుకొని మాట్లాడితే ఇంతవరకు ముఖ్యమంత్రిని కూడా కలవరా, గౌరవం లేదా అని. వర్మ నిజంగా దీనికి నేను కామెంట్ కూడా పెట్టాను ఆల్రెడీ, చిత్ర పరిశ్రమపై వీరమల్లు ప్రతాపం అని. నిజంగా వాళ్ళ మీద ఏంటండి, ఇంతకుముందు ఈయనే కదా రిపబ్లిక్ సినిమా ఫంక్షన్లో జగన్మోహన్ రెడ్డి ఎలా మాట్లాడాడు, ఏం చేశాడు, ఇవన్నీ కూడా చెప్పారు. అలాగే ఈ నలుగురు అంటే మహేష్ బాబు, రాజమౌళి, చిరంజీవి, ఇంకొకరు ఉన్నారు
హ్మ్.
ప్రభాస్, వీళ్ళు వెళ్ళి జగన్మోహన్ రెడ్డితో ఇంకా పక్కన ఉన్నారు.
అవును.
కానీ ఒకరు ముఖ్యమైన వాళ్ళు ఈ నలుగురు, ఈ నలుగురిని సరిగ్గా చూడలేదు, ఇట్లాంటివన్నీ కూడా వచ్చాయి. ఇప్పుడు జగన్ లేడు, జగన్ గురించి చర్చ కాదు ఇది. కానీ అప్పుడైనా ఇప్పుడైనా వీళ్ళు ప్రభుత్వాల ప్రతినిధులు అండి. జగన్ అయినా కానీ, పవన్ అయినా కానీ, చంద్రబాబు గారు అయినా ప్రభుత్వాల తరఫున విధానపరంగా మాట్లాడాలి. కానీ ఒక సినిమాకు సంబంధించి ఆ సినిమా అప్పుడు వచ్చిందని దుర్గేష్ గారు చెప్తే దీనేమో పరిశ్రమ థ్యాంక్లెస్ అని మొత్తం థ్యాంక్లెస్, మీరే థ్యాంక్లెస్ అంటున్నారు పరిశ్రమలో కొంతమంది.
హ్మ్.
మీరు దానివల్ల పైకి వచ్చి ఇదంతా మీరు ఇప్పుడు పరిశ్రమనే చ చాపనార్థాలు పెడతారా అని ఎవరు తేలుస్తారు వివాదాలు. కాబట్టి ఒక వాస్తవము, సింగిల్ థియేటర్ల వాళ్లకు న్యాయం జరగడం లేదు, వాళ్ళకి సినిమాలు తగినన్ని ఉండడం లేదు, సినిమాలో లీజ్ కాబట్టి మీకేమో వంద కోట్లు వచ్చినా వాళ్ళకు వంద రూపాయలు కూడా రావట్లేదు, వాళ్ళకి గొడవ అది. ఎప్పుడూ అందరికీ పైనుంచి కింది వరకు ఎంతో కొంత న్యాయం జరగాలి కదా. సమ్మె చేస్తాము అని అంటారా, ఇది కూడా ఒకటి కుట్ర అని. అంతకుముందు అనలేదా? అప్పుడు జగను లేరు, పవను లేరు కదా, అంతకుముందు సమస్యలు రాలేదా? కాబట్టి ఈ అంశం వచ్చిన తర్వాత రెండు ముఖ్యమైన ప్రకటనలు వచ్చాయి వర్మ.
హ్మ్.
ఒకటి మొదట అనుకున్నారు కదా ఆ నలుగురు అల్లు అరవిందు అదంతా అని పుష్ప రివెంజ్ అని ఇలాంటి మాటలన్నీ వచ్చాయి. నిజానికి వాళ్ళందరూ ఒకటే, నేను మన చర్చలో నేను చాలాసార్లు చెప్పాను, అంత గొప్ప భావాల కుటుంబాన్ని ఎవరైనా ఏ బావమరిదైనా ఎందుకు దూరం చేసుకుంటాడు?
అవును.
లేదా బంగారు బాతు లాంటి నిర్మాణ సంస్థను, దక్షత కలిగినటువంటి అరవింద్ లాంటి నిర్మాతను ఏ బావ వదులుకుంటాడు?
అవును.
అర్జునుడు కృష్ణుడిని వదులుకోడు, కృష్ణుడు అర్జునుడిని కూడా వదులుకోడు. ఈ బంధం దృఢమైనదే. కొంతమంది ఊరికనే ఊహాగానాలు చేశారు కాబట్టి అల్లు అరవింద్ నేను ఆ నలుగురిలో లేను అన్నారు. వీళ్ళని కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, పదిహేను వందల థియేటర్లు ఉంటే నాకు ఇప్పుడు పదిహేనే ఉన్నాయి, నాకు ఇంకే రంగంతో సంబంధం లేదన్నారు. ఏం అక్కర్లేదు సార్, అల్లు అర్జున్ గారు తండ్రిగా ఉంటే చాలు మీరు. ఇంకా ఇంతకుముందు అల్లు రామలింగయ్య గారి కుమారుడు, ఇప్పుడు మీరు మీ సొంత ఇది వీటితో అట్లా ఉంది, బాగానే ఉంది. కానీ ఒక మాట అన్నారు, సమ్మె చేస్తామనడం దుస్సాహసం. రెండవది, పరిశ్రమ నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఆ పవన్ కళ్యాణ్ సినిమా వస్తున్నప్పుడు ఇలా అనకూడదు, ఇలా శాసించే అధికారం అయితే ఎవరికి లేదు సార్. కడుపు మండిన వాడు సమ్మె చేస్తానంటాడు, వాడిని ఎలా దారికి తెచ్చుకోవాలి, ఎలా మాట్లాడాలి, వాళ్ళ కోరికలు కొని ఎలా తీర్చాలని చూడాలి. కానీ ఇలా అనడమే దుస్సాహసం అంటాను నేను. పరిశ్రమ తరఫున, నిర్మాతల తరఫున గతంలో మీరు అనేకసార్లు అనేక కోరికలు పెట్టారు, మీ సినిమాల రేట్లు పెంచమని వెళ్ళి అడిగారు. వందల కోట్లు ఉన్న నిర్మాతలు వెళ్ళి మా సినిమా టికెట్ల రేట్లు పెంచమని అడగొచ్చు, కానీ పాపం ఏ తాడేపల్లి గూడెంలోనో, ఏ ఆళ్లగడ్డలోనో, లేకపోతే ఇంకెక్కడో అరకులోనో శ్రీకాకుళంలోనో ఉన్న ఒక theatre owner, single theatre owner, ఈ మల్టీప్లెక్స్ దెబ్బకు విలవిలలాడుతున్న ఒక సగటు మనందరికీ థియేటర్లతోనే కదా జ్ఞాపకాలు పూర్వాశ్రమంలో, ఇప్పుడంటే ఇవి వచ్చాయి కాబట్టి. వాళ్ళు మాకు సమ్మె చేస్తామంటే మాకు గిట్టుబాటు కావట్లేదు అంటే అది మహా నేరమా, దుస్సాహసమా? ఏముంది సార్ అందులో దుస్సాహసం? ఇందులో దుస్సాహసము, దుస్తంత్రము, దుర్నీతి ఉన్నాయంటమే దురాగ్రహం అంటాను నేను. ఈ దురాగ్రహం మంచిది కాదు. అయితే ఇందాక కందుల దుర్గేష్ గారు ఈ విషయంలో చక్కగా మాట్లాడారు, ఆయన మీడియాతో వివరణ ఇచ్చారు. ఆశ్చర్యం ఏమంటే ఇందులో వీరమల్లు గురించి కానీ ఈ హెచ్చరికలు కానీ ఏమీ లేవు. ఆ విషయం మానేసి ఆయన పేర్ని నాని గారికి సమాధానం చెప్తున్నారు. అంటే నిజంగా ఆయన ఎవరికి సమాధానం చెప్పుండాలి? పరిశ్రమకు చెప్పుండాలి, లేదా ఇంకొకరికి చెప్పుండాలి, ఎగ్జిబిటర్ల సమస్యలు చెప్పుండాలి. ఓకే, జనసేన నాయకుల్లో మంత్రుల్లో దుర్గేష్ పద్ధతిగా కొంచెం మాట్లాడతారు. పొద్దున ఆయన ఉదయం కూడా ఆయన అలా మాట్లాడారు.
అవును
ఆ విషయాలు అందుకే ఆయన దాటేసి ఒకటి రాజకీయంగా పేర్ని నాని ముందే ఫ్లాప్ సినిమాకు బిల్డప్, ఇది మీరెవరు ఫ్లాప్ సినిమా అని చెప్పడానికి, సినిమా రాకుండా నేను చెప్తాను ఇది కాషాయ తరహాలో ఫార్ములా సినిమా, ఔరంగజేబ్ వ్యతిరేక సినిమా అలా తీస్తున్నారు. ఓకే, అదే అది చెప్పొచ్చు, సనాతన ఫార్ములాలో వస్తుందని, that's okay, అది చెప్పగలిగిందే.
అవును
కానీ ముందే సినిమా రాకముందే శాపనార్థాలు ఎందుకండి పెట్టడం? కాబట్టి ఇదే కుట్ర అంటారు. అంటే ఇక్కడ పేర్ని నాని ఆధారాలు సమకూర్చారు వాళ్ళకి తన మాటల ద్వారా.
సార్.
వీళ్ళు కొంచెం దాని మీద అక్కస్తో ఉన్నారని. ఏదైనా దుర్గేష్ చెప్పింది మటుకు మేము చర్చలు జరుపుతాము, మాట్లాడతాము, మేమేమీ మీకు వ్యతిరేకంగా చేయలేదు కదా, మా మీద కోపం ఎందుకు, అదే that is okay.
ఓకే, అవును సార్.
ఆయన విఘ్నత కనిపిస్తుంది. ఇది వివాదాన్ని పక్కన పెట్టి ఇంకోటి కూడా అది హోంశాఖ పరిధిలోకి వస్తుంది కాబట్టి నేను వాళ్ళ దృష్టికి తెచ్చాను. మేము ఎవరి మీద కక్ష సాధింపు అట్లాంటివి ఏం చేయకూడడం లేదన్నారు. వీళ్ళని కూడా నా ఉద్దేశంలో బెదిరింపులు, హుకుములు, దుస్సాహసాలు, దురాగ్రహాలు లేకుండా కూర్చొని మాట్లాడి పరిశ్రమను రక్షించే, కాపాడే, అభివృద్ధి చేసే ప్రయత్నం చేయండి. ఇంకోటి, ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమ పెరగట్లేదు. అది విశాఖలోకి వెళ్తుందన్నారు, గోదావరి తీరంలో అన్నారు, ఇవి జరగట్లేదు. కాబట్టి ఆ దిశలో
సార్
ఆ దిశలో చర్యలు తీసుకుంటారని మనం ఆశించాలి. వీరమల్లు హెచ్హెచ్ఎంవి దానికి బాట వేస్తే మంచిదే.
సార్
సినిమా కూడా జయప్రదం అవుతుంది అనుకోండి. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయ్యాక, ఇంత ముందస్తు దీంతో కూడా మొదలయ్యాక అసలు వివాదం కావాలనే చేస్తున్నారని కూడా ఇదొకటి మామూలు కాంట్రవర్సీ is biggest publicity అనే ఒకటి కూడా ఉంది కదా పరిశ్రమలో.
మొదటి సినిమా sir.
Yeah,
Sir liquor case Vijayasai Reddy ద్రోహం ఏంటి?
అంటే మొన్న జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు, చాలా విషయాల మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఆయన ఇచ్చారు.
అవును.